Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యువత క్రీడల పట్ల ఆసక్తిని పెంచుకోవాలి, మంత్రి కందుల దుర్గేష్. క్రీడలు మానసిక వికాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతో దోహదపడతాయని, యువత క్రీడల పట్ల దృష్టిని సారించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం నిడదవోలు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ బాలుర హైస్కూల్ నందు నిడదవోలు సర్కిల్ పోలీస్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తిని యువత పెంపొందించుకోవాలన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, వాటిని సమానంగా స్వీకరించినప్పుడు భవిష్యత్తులో వారు అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకునే శక్తి సామర్థ్యాలు క్రీడా స్ఫూర్తితోనే పెరుగుతాయన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని నిడదవోలు నియోజకవర్గంలో పోలీస్ వారి ఆధ్వర్యంలో 14 బృందాలతో బ్యాడ్మింటన్ క్రీడలను నిర్వహించడం అభినందనీయమన్నారు. గ్రామీణ క్రీడలైన వాలీబాల్, కబడ్డీ, బాల్ బ్యాడ్మింటన్పై యువత ఆసక్తిని పెంచుకోవాలన్నారు. త్వరలో నిడదవోలు పట్టణంలో మినీ స్టేడియం ఏర్పాటు చేసే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ మేరకు క్రీడా మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారితో సంప్రదించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటు జిల్లా additional SP Subbaraju, Nidadavolu circle inspector PVG Tilak, CPM నాయకులు జువ్వల రాంబాబు, NCN channel అధినేత నీలం నాగేంద్ర ప్రసాద్, ప్రముఖ వైద్యులు తోపరాల కళ్యాణ చక్రవర్తి, నిడదవోలు పట్టణ ఎస్ఐలు పసుపులేటి శోభన్ కుమార్, Paramahamsa, Samishragudem ఎస్ఐ Veerababu మరియు సర్కిల్ పరిధిలోని పోలీసులు, వివిధ పాఠశాలలకు చెందిన వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
సేవలు శాసనసభ్యులు మరియు రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు వారిని సాదరంగా వేదిక
అందరూ గట్టిగా క్లాప్ కొట్టాలి మరి.
సార్ ఎన్ని.
మంచి మార్గంలో నడవాలని మరి ఈరోజు మంచి
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అట్లనే ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా సంక్రాంతి అంటే ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ పండుగ. మన సంప్రదాయబద్ధంగా కబడ్డీ పోటీలు ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. అట్లనే ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కోడి పందాలు, జూదాలు ఇలాంటి వాటికి జోలికి పోకుండా యువత అంతా కూడా మంచిగా మన సంప్రదాయబద్ధమైన గేమ్లు కబడ్డీ, వాలీబాల్ ఇలాంటి వాటికి ఆకర్షితులయ్యి మంచిగా మంచి మార్గం వైపు నడవాలని ఒక తలంపుతో ఈ క్రీడలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పిలిచిన వెంటనే విచ్చేసిన మన మంత్రి గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ముఖ్యంగా యువత అందరికీ మీకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఎప్పుడు కూడా ఈ చెడు వ్యసనాల వైపు మనం ఆకర్షితులు అవ్వకుండా, ముఖ్యంగా మన సినిమాల్లో హీరోలు ఇవి అంతా చూసుకుని ఆ చెడు వైపు ఎక్కువగా ఆకర్షితం అవడం జరుగుతుంది. సో అలాంటివి వెళ్ళిపోకుండా మంచి కూడా ఉంటుంది సినిమాల్లో. ఆ మంచిని గ్రహించి ఎక్కడన్నా కూడా సమాజంలో కానీ మన పక్కన కానీ ఎక్కడన్నా మనం మంచిని గ్రహించి మంచి వైపు వెళ్ళి మంచి మార్గంలో నడిచి మన దేశానికి ఒక వెన్నుముకగా మీరందరూ కూడా నిలవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతమ నాయకులు మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, అలాగే పట్టణ ప్రముఖ వైద్యులు కళ్యాణ్ చక్రవర్తి గారు, అలాగే NCN అధినేత నాగేంద్ర ప్రసాద్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మొత్తం పోలీస్ సిబ్బందికి, అలాగే ఈరోజు ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో ఈ 5 సంవత్సరాల కాలంలో నిడదవోలు నియోజకవర్గం పట్టణం అంతా కూడా మరి ఒక క్రీడా కేంద్రంగా, ఒకప్పుడు జిల్లాలో క్రీడా పోటీలకి క్రీడా ప్రోత్సాహకులకి పేరు ప్రఖ్యాతులు పొందిన మన నిడదవోలు, ఈ నిడదవోలు నుంచి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా స్టార్ ఆఫ్ ఇండియాలో వివిధ పోటీల్లో ఖ్యాతి తెచ్చిన చరిత్ర మనకుంది. ఒకప్పుడు నిడదవోలు ట్రాఫిక్ జామ్ అయిపోయేది, కళకళలాడేది క్రీడలకి. వస్తున్న మార్పుల్లో భాగంగానే మనం అంతా కూడా నిర్వీర్యమైంది ఇదంతా కూడా. ఒకప్పుడు ఇది కాలేజీ గ్రౌండ్, పెద్ద గ్రౌండ్, ఏలూరులో కూడా లేదు, జిల్లా కేంద్రం ఏలూరులో కూడా లేదు. వాలీబాల్, క్రికెట్ కానీ లేదా ఫుట్బాల్ ఇక్కడే కండక్ట్ చేసేవారు. అంత గొప్ప చరిత్ర ఉంది. అలాగే నిడదవోలు క్రీడా ప్రోత్సాహకులు కూడా చాలా ఎక్కువ, చాలా ప్రముఖులు ఈరోజు కూడా ఉన్నారు. అలాంటిది ఈ రోజున కొంత నిర్వీర్యం అయ్యింది. దాన్ని మన మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ 5 సంవత్సరాల్లో క్రీడా హబ్గా తయారు చేసుకోవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కోడి పందాలు ఈ పండుగ పేరు చెప్పి ఇలాంటి పోటీలు ఉండాలి, అటువంటివన్నీ తగ్గిపోవాలి. చెడు సంస్కృతి, జోదం ఇటువంటివన్నీ తగ్గిపోవాలంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఒక ప్రభుత్వాన్ని లేదా పోలీస్ యంత్రాంగాన్ని నిందించడమే కాకుండా ప్రజల్లో కూడా మార్పు వస్తే ఇవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి క్రీడల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు ఎలాగ ఎక్కడైనా ఎలాంటివి జరిగినా కూడా అటువంటి వాడికి వెళ్ళండి. మీ వీధుల్లో, పేటల్లో ఏదో రకంగా 1000 2000 రూపాయలు పెద్దలందరూ ఇస్తారు. పండుగ వాతావరణంలో ఎవరు అడిగినా ఇస్తారు. సార్ మేము ఈ పోటీలు పెడతాం, ఈ పోటీలు పెడతాం అంటే ఆ జనం బయటికి వెళ్ళరు. మా పేటలో పెట్టారు, మా కుర్రోళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారు అని ఉత్సాహంతో ఆగిపోతారు వాళ్ళందరూ.
ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి nidadavolu పోలీస్ శాఖ వారికి, సిఐ గారికి, ఎస్ఐలకి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాలు పంచుకుంటున్నటువంటి ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసేటువంటి రాంబాబు గారు, అదేవిధంగా మిత్రులు ప్రముఖ వైద్యులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, NCN అధినేత ప్రసాద్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలి. అదేవిధంగా ఒకరోజు ముందుగానే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజానికి మొన్న ఎస్ఐ గారు, సిఐ గారు చెప్పినప్పుడు నాకు అనిపించింది, సరైన సమయంలో సరైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని. మనకి గ్రామీణ క్రీడలు ప్రధానంగా ఈ వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కానివ్వండి, ఇవన్నీ గ్రామీణ క్రీడలు. ఇవి రాను రాను ఈ ఆటల మీద శ్రద్ధ తగ్గిపోతున్నటువంటి సందర్భం, ఆసక్తి తగ్గిపోతున్నటువంటి సందర్భాలు మనకు కనపడతా ఉన్నాయి. అందువల్ల పండగల సందర్భంగా వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొనే కంటే కూడా యువత పెడమార్గాన్ని వదిలిపెట్టి సరైనటువంటి మార్గంలోకి రావాలంటే ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, మరో పక్కన దేహదారుఢ్యానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పండగ సందర్భంలో ఇన్ని టీములు, రమారమి 14 టీములు వచ్చినాయి అన్నారు. కొంచెం షార్ట్ నోటీస్ అవ్వడం వల్ల 14 అయినాయి, అదర్వైజ్ ఇంకా ఎక్కువ టీములు వచ్చేవనేటువంటి మాట చెప్పారు. అందరూ కూడా ఇక్కడ చాలామంది పరిచయం చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు ఒకళ్ళు ఎక్కువ ఉన్నారు, ఒకళ్ళిద్దరు తణుకుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఆహ్లాదం ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యం ఉండాలి. ఈ రెండు ఉండాలంటే ఇలాంటి క్రీడలు చాలా అవసరం. ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి 50 మంది క్రీడాకారులకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సరే నెగ్గడం ఓడడం ఇవన్నీ కూడా లైఫ్లో కానీ ఆటల్లో కానీ సహజం. ఇది ఇలాగ బాగా ఆడడం నేర్చుకున్నట్లయితే నెగ్గడం ఓడడం అనేటువంటి దాన్ని సమానంగా స్వీకరించగలిగేటువంటి శక్తి మనకు వస్తే అదే క్రీడా స్ఫూర్తి. ఆ క్రీడా స్ఫూర్తి మనం పెంపొందించుకోగలిగితే రేపొద్దున జీవితంలో మీరు ఎలా స్థిరపడాలన్నా దానికి ఆ గుండె నిబ్బరం మీకు ఏర్పడుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న అపజయాలు వచ్చినప్పటికీ కూడా వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే శక్తి క్రీడా స్ఫూర్తి ద్వారానే వస్తుందనేటువంటి మాటని మనందరం గట్టిగా నమ్ముతాం. అలాంటి క్రీడా స్ఫూర్తిని మీరు పెంపొందించుకోవాలనేటువంటి మాటను మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక రాంబాబు గారు ఉటంకించినటువంటి అంశాలు, మినీ స్టేడియం ఇక్కడ నిడదవోలు పట్టణానికి కావాలనేది, దీనికి కొంత అంకురార్పణ జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దీని మీద నేను కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నాను. మన క్రీడా మంత్రి గారితో మాట్లాడాను, సీఎం గారితో కూడా మాట్లాడాను. త్వరలోనే మన అందరూ కోరుకున్న విధంగా ఇక్కడ మినీ స్టేడియంని నిడదవోలు పట్టణంలో ఏర్పాటు చేయిస్తాను. దానికి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా వాటన్నింటినీ కూడా అధిగమించి, ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. ఎందువల్లనంటే దీనికి చాలా డబ్బు అవసరం. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. అయినప్పటికీ కూడా ఏదో రకంగా వారికి చెప్పిన మాట ప్రకారంగా తొందరలోనే దీన్ని సాకారం చేసేటువంటి విధంగా నేను కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్రికెట్ స్టేడియం, ఇలాగ ఎలాంటి క్రీడలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. అందుకే ప్రభుత్వం కూడా కొత్త క్రీడా పాలసీని కూడా తీసుకొస్తున్నారు, స్పోర్ట్స్ పాలసీని తీసుకొస్తున్నారు. ఆ స్పోర్ట్స్ పాలసీ ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్టేడియం ఉండాలనేటువంటి ఆలోచన కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సానుకూలపరచుకోవడానికి వీలుగా ఒక మంత్రిగా నేను కూడా సహకరిస్తాననేటువంటి మాటని తెలియజేస్తూ, మీరందరూ కూడా బాగా ఆడండి. ఆడడం ద్వారా పెడదారిలో వెళ్ళిపోతున్నటువంటి యువతకి ఒక మార్గదర్శకంగా మీరు అందరూ నిలబడాలని, తద్వారా ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
పురుషోత్తపల్లి రెండు టీంలు ముందుకు రావాలి. రెండు టీంలు కూడా కోర్టులోకి రావాలి. Good service sir. అలాగే Paramahamsa గారు.
మా ఫిజికల్ డైరెక్టర్ సార్ స్వామి చిక్కాలండి. Kamalakar Saint Ann's high school, Katakoteswaram Giri Prasad. Team captains ఇలా రెండమ్మా టాస్కి.
Sir Katakoteswaram PD sir, Setpeta high school PD sir.
యువతను, క్రీడాకారులను ప్రోత్సహించి మన
On the name of New Year, Pongal, as well as youth celebrations, మనకు సాంప్రదాయమైన క్రీడలు మనం పల్లె పల్లెల్లోని చూస్తూ ఉంటాము. వాలీబాల్ ఉత్సవాల కింద ఎన్నో టీములు ప్రాక్టీస్ అవుతుంటారు గ్రామ గ్రామాన. ఈ పోలీసు విభాగం కూడా వారిని ఉత్సాహపరిచి పండగల్లో వారికి ఒక వినోదం కల్పించాలి, ఒక సమైక్యతా భావం కల్పించాలి, వారిలో జాతీయ భావం, అలాగే క్రీడల పట్ల ఆసక్తి, ఎవరికి నొప్పించకుండా అందరము సమానము, అందరము కూడా ప్రజలతో కలిసిమెలిసి పండగ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ వాలీబాల్ టోర్నమెంటు పోలీస్ విభాగం చేపట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్న క్రీడాకారులు ఈ nidadavolu సర్కిల్ పరిధిలో చాలామంది యువజనులు పాల్గొన్నారు. వారి టీమ్స్ని ఇప్పుడు నాకు పరిచయం చేశారు. వీరిని నడిపిస్తున్న పీఈటీలు, అలాగే మా nidadavolu సిఏ గారు, పోలీసు సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ స్టాఫ్, వీరందరూ వారికి స్పాన్సర్ చేసిన ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సాయంత్రం ఈ గెలుపొందిన వారికి మంచి ప్రోత్సాహక బహుమతులు, అలాగే వారికి భవిష్యత్తులో ఇటువంటివి మరెన్నో విజయాలు చేకూరాలని వారికి ఉద్దేశించి వారిని ఒక సన్మానమైన రీతిలో వారిని ఇక్కడ వారికి గౌరవించడం జరుగుతుంది. మీరు ఈ క్రీడల్లో పాల్గొనడం ద్వారా దేహదారుఢ్యమే కాక భవిష్యత్తులో ఉద్యోగాలు, అలాగే ఉత్సాహవంతులైన క్రీడాకారులు అవ్వాలని, వారి భవిష్యత్తుని బంగారు బాటగా దిద్దుకోవాలని మేము గాఢంగా నమ్ముతూ మీ అందరినీ ఉద్దేశించి ఈ నాలుగు మాటలు నేను చెప్పడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను రాజమండ్రి జిల్లా అడిషనల్ పోలీసు అడిషనల్ సూపరింటెండెంట్గా పదవీ బాధ్యతలు స్వీకరించి ఇది 5వ నెల. వీరందరికీ ఉపాధి కల్పించేది పోలీసు విభాగము, అలాగే మీకు కూడా భవిష్యత్తు ఉపాధి కల్పిస్తుంది. భారతదేశము ఎంతో స్వర్ణ భూమి, ఈ ఆంధ్రప్రదేశ్ కూడా రత్న భూమి. ఇలాంటి చోట్ల మనం
గాయాలు కలిగించుకునే దెబ్బలాట్లు, అలాగే ఈ కోడి పందాలంటే అది పశుపక్షాదుల్ని హింసించడము, ఇటువంటివి చట్టబద్ధంగా మనం జరుపుకోవడానికి వీల్లేదు. అది జరుపుకోవడానికి వీల్లేని సందర్భంగా మేము ఆల్టర్నేటివ్గా ఈ ప్రోత్సాహక క్రీడలు ఏవైతే వాలీబాలు, కబడ్డీ ఇటువంటివి, ఇంకా క్రికెట్ వీటిని జరిపించుకోవడానికి మాకు అవకాశము కల్పించిన మా నరసింహ కిషోర్ ఎస్పీ గారు, అలాగే మా జిల్లా సూపరింటెండెంట్, మిగతా అధికారులు, మా ఐజీ గారు, జీవీజీ అశోక్ కుమార్ సారు, వీరి గైడెన్స్ ప్రకారం ఇవన్నీ మేము అన్ని సర్కిల్ ఏరియాలో కూడా చేస్తాము.